NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
మెదక్ జిల్లానర్సాపూర్ ఆటోమేటిక్ ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ రంగాలలో ఎన్నో ఉద్యోగ అవకాశాలు. ప్రస్తుత ఆటోమేటిక్ ఈ ఎలక్ట్రికల్స్ వెహికల్స్ తయారీ రంగాలలో ఇంజనీర్స్ పాత్ర కీలకమని మారుతి సుజుకి సిటిఓ సివి రామన్ అన్నారు. నర్సాపూర్ బి.వి.ఆర్.ఐ.టి కళాశాలలో కొనసాగుతున్నఈ బహ సే ఇండియా పోటీలు మూడవ రోజు స్టాటిక్ అండ్ డైనమిక్ ఈవెంట్స్ సదస్సుకు ముఖ్య అతిథిగా మారుతి సుజుకి సిటిఓ సివి రామన్ హాజరై ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని జట్ల విద్యార్థులను, పూర్వ విద్యార్థుల కమిటీలను, సాంకేతిక బృందాలను, న్యాయమూర్తులను కలిసి ఈవెంట్ గురించి, వాటి ప్రాముఖ్యతను, ఎలక్ట్రికల్ ఆటోమేటిక్ రంగాలలో ఉద్యోగ అవకాశాలను, ప్రస్తుతం ఆటోమేటిక్ ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ గురించి తన అనుభవాలను విద్యార్థులతో కలిసి వారి అనుభవాలను పంచుకొని విద్యార్థులను అభినందించారు. అదేవిధంగా ఆటోమేటిక్ ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ రంగాలలో ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. మెకానికల్, ఎలక్ట్రికల్ ఎన్నాల్యుమినేషన్ పద్ధతులను పరిశీలించి పలు సూచనలను, సలహాలను ఇచ్చారు. ఈ బాహ సే ఇండియా 2025 మూడవ రోజు విద్యార్థులు ముందుకు సాగడం వల్ల ఉత్తేజపరమైన పరిణామాలు జరిగాయి. ఇంజనీరింగ్ యొక్క పనితీరు మరియు పరిమితులు, ఈవెంట్ యొక్క సాంకేతిక సవాల నుండి అధిక అంచనాలతో పోటీ జట్లలో అత్యుత్తమ ప్రదర్శనను అందించడం, విద్యార్థులు ఖచ్చితమైన పనితీరును ప్రదర్శించడం, యాక్సిడెంట్ యుక్తి, slide full suspension and traction వంటి కీలకమైన పరీక్షలు నిర్వహించబడ్డాయి అన్నారు. ఈ కార్యక్రమంలో విష్ణు విద్యా సంస్థల వైస్ చైర్మన్ రవిచంద్రన్ రాజగోపాల్, కళాశాల డైరెక్టర్ లక్ష్మీప్రసాద్, ప్రిన్సిపాల్ సంజయ్ దుబే, డీజీఎం కాంతారావు, మేనేజర్ బాపిరాజ్, ఏవో సురేష్, ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన విద్యార్థినిలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన నాచగిరి టీవీ న్యూస్.